సూర్యుని వెలుతురు పగులు మాత్రమే దారి చూపుతుంది, కానీ ఆత్మవిశ్వాసం అన్ని వేళలా దారి చూపుతుంది. సహనం మంచివారి దగ్గర ఉంటుంది, కోపం చెడ్డవారి దగ్గర ఉంటుంది, ప్రేమ మంచి మనసున్న వారి దగ్గర ఉంటుంది, గర్వం అసూయ పరుల వద్ద ఉంటుంది, జ్ఞానం భగవంతుని నమ్మే వారి దగ్గర ఉంటుంది. తప్పు చేస్తే ఒప్పుకోవడం ఎప్పుడూ నీకు గౌరవాన్ని మాత్రమే కాదు, ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని కూడా ఇస్తుంది. విధి ఎంత విచిత్రమైనదో కదా, బంధాలను వెతుక్కుంటూ తీసుకొచ్చి మరీ జత చేస్తుంది. ఆనందాలను, అనుభూతులను పరిచయం చేస్తుంది. ఒకరి కోసం ఒకరు అన్నంతగా ఇష్టాన్ని పెంచుతుంది. చివరికి రాసి పెట్టలేదు అని విడదీసి వెళ్ళిపోతుంది. ప్రస్తుతం మన జీవన విధానం చదువు ఎక్కువ, జ్ఞానం తక్కువ. పెద్ద ఇల్లు, చిన్న కుటుంబం, జీతం ఎక్కువ, మనశ్శాంతి తక్కువ. అత్యుత్తమ వైద్య విధానం కానీ అనారోగ్యం. తెలివి ఎక్కువ, మమకారం తక్కువ. మత్తుమందు ఎక్కువ, మంచినీళ్ళు తక్కువ. మనుషులు ఎక్కువ, మానవత్వం తక్కువ. ఖరీదైన వాచీలు కానీ సమయం లేదు. దూరం నుండి అద్భుతంగా ఉండేవన్నీ దగ్గర నుండి చూస్తే అలా ఉండకపోవచ్చు. జీవితం కూడా అలాంటిదే. అవతల వారికి అందంగా అద్భుతంగా కనిపించవచ్చు, కానీ ఎదుర్కొనే వాటికి తెలుస్తుంది అసలు ఏం జరుగుతుందో అని. నీ మనసు బాధలో ఉన్నప్పుడు నవ్వడం తెలుసుకో. ఇతరుల మనసు బాధలో ఉన్నప్పుడు నవ్వించడం నేర్చుకో. మనసుకి ఆశ ఎక్కువ, నచ్చిన ప్రతిదీ కావాలంటుంది. కానీ కాలానికి క్లారిటీ ఎక్కువ, ఎవరికి ఏది ఇవ్వాలో అదే ఇస్తుంది. నీ నొప్పిని నువ్వు గ్రహిస్తే ప్రాణాలతో బ్రతికి ఉన్నావని అర్థం. ఇతరుల నొప్పిని కూడా నువ్వు గ్రహించగలిగితే మానవత్వం గల మనిషిగా బ్రతికి ఉన్నావని అర్థం. నువ్వు ఈ ప్రపంచానికి అర్థం కాకపోయినా బ్రతికేయచ్చు, కానీ నీకు నువ్వు అర్థం కాకపోతే మాత్రం ప్రపంచంలో ఎక్కడికెళ్ళినా కూడా బ్రతకలేవు. మంచిది చెడ్డది అని ఏ రోజు పేరు తగిలించుకుని రాదు. ఈరోజు మంచిగా మారాలి అన్నా చెడ్డగా మారాలి అన్నా నీ ఆలోచనలే కారణం. ఏం జరిగినా పాజిటివ్గా ఆలోచిస్తే ప్రతిరోజు మంచిది. నీ గురించి నువ్వు ఒకరికి గొప్పగా చెప్పుకుంటే గొప్పవాడివి కాలేవు. నీలో ఉన్న వ్యక్తిత్వాన్ని ఇతరులు గొప్పగా చెప్పుకుని నిన్ను ఆదర్శంగా తీసుకునేలా బ్రతికితే తరతరాలుగా నీవు గొప్పవాడివని చరిత్ర చెబుతుంది. ఒకరి తలరాతను మంచిగా మార్చే శక్తి మనకు లేకపోవచ్చు. ఒకరు మన వల్ల సంతోషంగా జీవించేలా మార్చే శక్తి మనలో ఉంది. అది కేవలం కల్మషం లేని మనసులో మాత్రమే. ఎంత ఎత్తుకు ఎదగాలని ఆలోచిస్తూ కూర్చుంటే లాభం లేదు. నిలబడు, అన్వేషించు, ఆలోచించు. అప్పుడే అసాధ్యం సుసాధ్యమయ్యేది, అద్భుతాలు జరిగేది.
నువ్వు ఎన్ని త్యాగాలు చేసినా, ఎన్ని సహాయాలు చేసినా, ఎన్ని అవమానాలు బాధలు భరిస్తున్నా, నీ భవిష్యత్తును సమయాన్ని వృధా చేస్తూ చివరికి నీ తల తాకట్టు పెట్టినా బంధాలు నిలబడవు. సహనం, నమ్మకం, మౌనం ఈ మూడే బంధాన్ని అనుబంధాన్ని నిలబెట్టేవి. ప్రపంచంలో ఏ సంపద ఇవ్వనంత సంతోషం మన అనుకున్న వాళ్ళ సామీప్యంలో దొరుకుతుంది. అందుకే వీలు దొరికినప్పుడల్లా వాళ్ళతో గడపండి. ఆస్తిపాస్తుల కంటే నోట్లో నాలుకను భద్రంగా ఉంచుకోవడం కష్టం. పేదవారిని హీనంగా చూడకు. పరిస్థితి ఎవరికైనా ఎప్పుడైనా మారచ్చు. మీ మాట చెల్లని సందర్భాల్లో మౌనంగా ఉండటం ఉత్తమం. భక్తి లేకుండా చెడు పనులు చేయకుండా ఉంటే చాలు. స్వచ్ఛమైన బంగారం కూడా ఒక పరిపూర్ణమైన ఆకారం పొందాలంటే కాలక తప్పదు, కరగక తప్పదు, నలగక తప్పదు, దెబ్బలు తప్పవు. మనిషి కూడా జీవితంలో ఒక స్థానం పొందాలంటే రకరకాల బాధలు, ఒడిదుడుకులు తప్పవు. కష్టం ఒకరోజు సుఖంతో అన్నదట, నువ్వు చాలా అదృష్టవంతురాలివి అని. ప్రతి ఒక్కరూ నిన్ను కావాలనుకుంటారు, నేను చాలా దురదృష్టవంతురాలని, అందరూ నాకు దూరంగా వెళ్ళాలనుకుంటారు అని. అప్పుడు సుఖం ఆ కష్టంతో ఇలా అన్నది, అయ్యో అదృష్టం అంతా నీదేలే, నిన్ను పొందినవారు తన వారందరినీ తలుచుకుంటారు, అసలైన తమ వారు ఎవరో తెలుసుకుంటారు, నన్ను పొందినవారు తమ వారికే కాదు తమను తామే మరిచిపోతారు అని. చదువు పాఠం చెప్పి పరీక్ష పెడుతుంది, కానీ జీవితం పరీక్ష పెట్టి పాఠం నేర్పుతుంది. ఒక రాయి పగిలేది చివరి సమ్మెట పోటుకే. అంత మాత్రాన తొలి సమ్మెట పోటు వృధా అయినట్లు కాదు. అన్ని సమ్మెట పోట్లు మాత్రమే రాయి పగలడానికి కారణం. నిరంతరం కృషి ఫలితమే విజయం. కష్టపడాలన్నా ఈ క్షణమే, ఆనందించాలన్నా ఈ క్షణమే, బ్రతకాలన్నా ఈ క్షణమే, బ్రతికించాలన్నా ఈ క్షణమే. ఎందుకంటే నిన్న నీది కాదు, గడిచిపోయింది కాబట్టి. రేపు నీది కాదు, ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి. ఈ క్షణమే నీకు తక్షణం. పెద్దవారితో గౌరవంగా, సాటివారితో స్నేహంగా మెలగడం కాదు, తనకన్నా తక్కువ వారితో మెలిగే తీరే మన వ్యక్తిత్వానికి అద్దం పడుతుంది. నీకు ఉన్నదంతా ఏదో ఒక రోజున ఇచ్చేయాల్సిందే. నీ వెంట ఏదీ తీసుకెళ్ళలేవు. అందుచేత ఇచ్చేదేదో ఇప్పుడే ఇవ్వు. ఇచ్చే గొప్ప అవకాశాన్ని నువ్వే వాడుకో. ఇవ్వడంలోని ఆనందాన్ని అనుభవించాల్సింది నువ్వే, కానీ నీ వారసులు కాదు. ముఖంపై చేదుగా మాట్లాడేవారు ఎప్పుడూ మోసం చేయరు. భయపడవలసింది తీయగా మాట్లాడేవారితోనే. మనసులో అసూయ పెంచుకుంటారు, సమయం వచ్చినప్పుడు మారిపోతారు. అద్దం బలహీనమైనదే, కానీ నిజాన్ని చెప్పడంలో ఎప్పుడూ భయపడదు. ఓటమి లేని వాడికి అనుభవం రాదు, అనుభవం లేని వాడికి జ్ఞానం రాదు. గెలిచినప్పుడు గెలుపుని స్వీకరించు, ఓడినప్పుడు పాఠాన్ని నేర్చుకో. ఎలా నిలదొక్కున్నావు అన్నది కావాలి. దీపం నిశ్శబ్దంగా ఉంటుంది, చుట్టూ కాంతిని ప్రసరించే తన పరిచయం చేసుకుంటుంది. గొప్ప వ్యక్తిత్వం గలవారు కూడా అంతే, నిశ్శబ్దంగానే ఉంటారు. వారు సాధించిన విజయాలు లోకానికి తెలిసేలా చేస్తాయి. ఒకసారి గెలవడం గురించి ఆలోచించకండి, ప్రతిసారి ఎలా గెలవాలి ఆలోచించండి. ఎందుకంటే జీవితం అనేది ఒకసారి ముగిసిపోయే రేసు కాదు, అది ఒక అలుపెరిగని యుద్ధం.
మనిషికున్న గొప్ప ఆభరణము వ్యక్తిత్వం. ఆ వ్యక్తిత్వం విలువ మన జీవన విధానాన్ని మార్చేస్తుంది. అలాంటి వ్యక్తిత్వాన్ని కోల్పోతే సర్వస్వం కోల్పోయినట్లే. అందుకు ఎన్నడూ ఆ విలువలు చేజార్చుకోవద్దు. జాగ్రత్త. సమస్య వెంట పరిష్కారం, బాధ వెంట సంతోషం, నీడ వెంట వెలుగు, రాత్రి వెంట పగులు ఎప్పుడు ఒకదాని వెనుక ఒకటి ఉంటాయి. కాబట్టి ఆత్మవిశ్వాసం కోల్పోకు. ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోండి, దాన్నే మీ జీవిత లక్ష్యం చేసుకోండి, దాన్నే ధ్యానించండి, దాన్నే కలగనండి, దాన్నే శ్వాసించండి. ఇదే విజయానికి మార్గం. ఆకలితో ఉన్న కడుపు, ఖాళీగా ఉన్న జేబు, ముక్కలైన మనసు, ఈ మూడు జీవితంలో ఎన్నో పాఠాలు నేర్పుతాయి. జాగ్రత్త. జీవితంలో తిరిగి ఓడిపోవడానికి అవకాశం దొరకనంత వరకు పోరాడు. లేకపోతే మళ్ళీ పోరాడే అవకాశం నీకు దొరకకపోవచ్చు మిత్రమా. కళ అంటే నిద్రలో వచ్చేది కాదు, నిద్ర పోనివ్వకుండా చేసేదే కళ. ఏకాంతాన్ని ఇష్టపడు, అది నీ ఒంటరితనాన్ని దూరం చేస్తుంది. కాలంతో స్నేహం చెయ్యి, ప్రతి క్షణం తోడుగా ఉంటుంది. భవిష్యత్తుకు ప్రేమను పంచు, అది నీ జీవిత గమ్యానికి దారి చూపిస్తుంది. నీ కన్నిటికి ధైర్యం నేర్పు, కష్టం కూడా నీకు దాసోహం అవుతుంది. మట్టితో పోరాడితేనే ఒక విత్తనం మొక్కగా ఎదగగలదు. ఎదురు దెబ్బలు తగిలితేనే, నిలబడితేనే మనిషి జీవితంలో పరిపూర్ణుడుగా ఎదుగగలడు. గుర్తుపెట్టుకో. వయసుతో పాటు తరిగిపోయే అందం కోసం మంచి మనసున్న స్నేహితులను వదులుకోకు. కాలంతో పాటు కరిగిపోయే ఆస్తుల కోసం రక్త సంబంధీకులను వదులుకోకు. అశాశ్వతములైన ఆడంబర జీవితాల కోసం జన్మనిచ్చిన అమ్మా నాన్నలను వదులుకోకు. అలా వదిలేస్తే అన్నీ ఉన్నా నువ్వు అనాథవే మిత్రమా. ఎవరికీ ఉపయోగపడిన వజ్రంలా ఉండే కంటే అందరికీ ఉపయోగపడే ఉప్పులా ఉండటం మేలు. జీవితంలో ఓడిపోయే వ్యక్తులు ఇద్దరే. ఒకరు ఎవరి మాట వినకుండా ఓడిపోతారు, ఒకరు అందరి మాట వింటూ ఓడిపోతారు. ఎవరి మాట విన్నా చివరి ఆలోచన నీదైనప్పుడే నీ జీవితానికి విజయం. సింహాన్ని ఎవరు ఆహ్వానించి అడవికి రాజును చెయ్యలేదు. దాని శక్తి సామర్థ్యాలే దానికి ఆ ఘనతను తెచ్చిపెట్టాయి. మనిషికైనా అంతే, గుర్తుపెట్టుకో. ఎదుటివారి ఆలోచనలను గౌరవించకపోయినా పర్వాలేదు, అపహాస్యం చేయకండి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. మొదటి అడుగు వేసే ముందు ఒకటికి 1000 సార్లు ఆలోచించు. కానీ అడుగు వేశాక 100 మంది వెనుక్కులాగినా వెనుతిరిగి చూడకు. నీ వెనుక వేల మంది ఉన్నారనే ధైర్యం నీకు ఉంటే ఒక యుద్ధాన్ని గెలవవచ్చు. అదే నీవు ముందు ఉన్నావు అని నీ వెనక ఉన్న వేల మందికి ధైర్యం వచ్చిందంటే ప్రపంచాన్ని గెలవవచ్చు. ఆకులు ఈరోజు రాలిపోవచ్చు, గతంలో నీడనిచ్చిన సంగతి మరువకు. గతంలో నీకు సహాయపడిన వారు ఇప్పుడు నీకు సహాయపడే స్థితిలో లేకపోయినా వారిని మరువకు. మీకు సహాయం చేయడానికి రాని వారందరికీ కృతజ్ఞతలు తెలియజేయండి. ఎందుకంటే వారి వల్ల సొంతంగా పనిచేయడం నేర్చుకోగలుగుతారు.
గురువును మరిచిపోకు విద్య నేర్చుకున్న తర్వాత, స్నేహాన్ని మరిచిపోకు ధనం వచ్చాక, కన్నవారిని మర్చిపోకు భార్య వచ్చాక, గతం మర్చిపోకు గౌరవం వచ్చాక, సహాయం చేసిన వారిని మర్చిపోకు అవసరం తీరాక. ఉన్నంతలో బ్రతికేవాడు ఎప్పుడూ ఉన్నతంగానే బ్రతుకుతాడు. కానీ లేని ఆడంబరాలకు పోయేవాడు అప్పులు పాలవుతాడు. జాగ్రత్త. మనం జన్మిస్తే తల్లి సంతోషపడాలి, మన ఎదుగుదలను చూసి తండ్రి ఆనందపడాలి, బ్రతికి ఉంటే సమాజం సంతోషపడాలి, మరణిస్తే శ్మశానం కూడా కన్నీరు పెట్టాలి. అదే జీవితం అంటే. కాబట్టి గుర్తుపెట్టుకో మిత్రమా, ఒక నిజాన్ని 100 మంది అబద్ధమని నిరూపించినా అది నిజం కాకపోవచ్చు. అలాగే ఒక అబద్ధాన్ని నిజమని 100 సార్లు నమ్మించాలని చూసినా అది నిజమైపోదు. ఏది నిజమో ఏది అబద్ధమో కాలమే తెలియజేస్తుంది.